Pendekanti Venkatasubbayya 33వ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన శీనయ్య బృందం. మాజీ కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి, కర్ణాటక మరియు బీహార్ రాష్ట్రాల మాజీ గవర్నర్ కీర్తిశేషులు పెండేకంటి వెంకటసుబ్బయ్య గారి 33వ వర్ధంతి సందర్భంగా బనగానపల్లి పట్టణంలోని వాసవి పాలిటెక్నిక్ కళాశాలలోని ఆయన విగ్రహానికి ప్రపంచ Arya Vysya Mahasabha Nandyal జిల్లా అధ్యక్షులు మరియు టీడీపీ నాయకులు Tanguturi Seenayya వారి బృందం నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు ఆయన చేసిన ప్రజాసేవలు, విద్యాభివృద్ధి, వ్యవసాయ రంగానికి చేసిన కృషిని స్మరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ నాయకులు సాయిరాం, చెరువుపల్లె శరత్ బాబు, కాసు జంగం శెట్టి, నాగరాజు, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి ఇటు చూడు స్వామి, నువ్వే పెడదులే గ్రూప్లో నేనే.
పెండేకంటి వెంకటసుబ్బయ్య గారికి, పెండేకంటి వెంకటసుబ్బయ్య గారికి, పెండేకంటి వెంకటసుబ్బయ్య గారికి.
అమర్ హై, అమర్ హై. పెండేకంటి వెంకటసుబ్బయ్య గారు అమర్ హై. అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు పెండేకంటి వెంకటసుబ్బయ్య గారి 33వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఆయనకు అందరము కలిసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన చరిత్ర తీసుకుంటే ఒక గొప్ప చరిత్ర. ఆయన గ్రామ స్థాయి నుంచి, అంటే సంజామల గ్రామంలో సర్పంచ్ స్థాయి నుంచి రాష్ట్రాలు దాటి దేశ స్థాయికి ఎదిగినటువంటి మహనీయుడు. ఆయన రాజకీయంగా కూడా ఎంతో ఉన్నత పదవులు అధిరోహించాడు. ఆయన నంద్యాల పార్లమెంటు నుంచి దాదాపు 6 పర్యాయాలు పార్లమెంటు సభ్యునిగా, అలాగే కేంద్ర సహాయ మంత్రిగా, అలాగే కర్ణాటక, బీహార్ గవర్నర్గా చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు మనము స్మరించుకోవడము చాలా సంతోషించదగ్గ విషయము. ఆయన మన మధ్య లేకపోవడము చాలా బాధాకరమైనటువంటి విషయము. అలాగే ఆయన ఎంతోమంది పేద విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపినటువంటి వ్యక్తి, మహనీయుడు ఆయన. ఎందుకంటే ఆయన ఎన్నో ఇన్స్టిట్యూషన్లు పెట్టడం జరిగింది. ఈ బనగానపల్లె పట్టణంలో కానీ, హైదరాబాద్లో కానీ, హైదరాబాద్లో వాసవి ఇంజనీరింగ్ కాలేజీ, అలాగే బనగానపల్లె పట్టణంలో వాసవి పాలిటెక్నిక్ కాలేజీ అయితేనేమి, వాసవి పెండేకంటి ఐటీఐ అయితేనేమి, పెండేకంటి పబ్లిక్ స్కూల్ అయితేనేమి, ముఖ్యంగా రైతులకు కృషి విజ్ఞాన కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసి ఆయన ఎంతోమంది రైతుల జీవితాల్లో కూడా వెలుగు నింపినటువంటి వ్యక్తి పెండేకంటి వెంకటసుబ్బయ్య గారు. అలాగే ఆయన ఈరోజు మనము ఈ రైల్లో తిరుగుతున్నామంటే ఆయన పెట్టినటువంటి భిక్షనే. ఆయన ఎంతో కష్టపడి, ఎంతో పోరాడి మన బనగానపల్లె పట్టణం మీదుగా ఖచ్చితంగా రైల్వే స్టేషన్ ఉండాలి అని ఇక్కడ రైలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఏర్పాటు చేసినందువల్లనే ఈరోజు మనము ఇక్కడ తిరుపతికి కానీ, గుంటూరుకు కానీ, బ్రహ్మాండంగా మనం ప్రయాణం చేయగలుగుతున్నాము. అలాగే ఆయనది కోయిలకుంట్ల నియోజకవర్గమైనా కానీ ఆయన బనాంపల్లెకు ఎంతో సేవ చేశాడు. ఎక్కువ బనాంపల్లెలోనే ఏది ఆర్టీసీ బస్టాండ్ అయితేనేమి ఆయన పుణ్యమే, అలాగే ఎస్ఆర్బిసి కాలువ కూడా ఆయన పుణ్యమే. ఇలాగా చెప్పుకుంటూ పోతే ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. ఆయన్ను ఈరోజు స్మరించుకోవడం అనేటువంటిది మనము ఒక చరిత్రాత్మకము. కాబట్టి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించుకుంటూ జై పెండేకంటి వెంకటసుబ్బయ్య గారు.
అందరికీ నమస్కారం. మన పెద్ద ఆయన గౌరవనీయులు కీర్తిశేషులు పెండేకంటి వెంకటసుబ్బయ్య గారు కర్ణాటక, బీహార్ గవర్నర్గా ఆరు సార్లు పార్లమెంట్, నంద్యాల పార్లమెంట్ సభ్యునిగా మరియు కేంద్ర హోంశాఖ సహాయ మాత్యులుగా పనిచేసిన చరిత్ర అయింది. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా మనం ఘన నివాళులను అర్పించుకుంటున్నాము. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి, ప్రపంచంలో చాలామంది అనుకుంటూ ఉంటారు, అంటే కలలు కంటుంటారు. కలలు కనడం వేరు, వాటిని సాకారం చేసుకోవడం వేరు. ఆయన కలలన్నీ సాకారం చేసుకున్నాడు. ఎందుకంటే ఆయనకు అమితమైన ప్రేమ. పుట్టింది సంజామ గ్రామం అయినా కూడా బనగానపల్లి ఏరియా అంటే చాలా ఆయనకు ప్రేమ. ఎందుకంటే ఆయన స్వగ్రామం సంజామలే, కానీ ఆయన పుట్టిన ఇల్లు మాత్రం ఇల్లూరు కొత్తపేట గ్రామం. కాబట్టి మన బనగానపల్లె తాలూకా వాళ్ళకు, మన బనగానపల్లి నియోజకవర్గ ప్రజలకు ఏదైనా చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు వచ్చేసి విద్యార్థులకు ఉపయోగపడే ఉద్దేశంతో పెండేకంటి పబ్లిక్ స్కూల్ను, అలాగే బనగానపల్లిలో ఐటీఐ కాలేజీ, పాలిటెక్నిక్ కాలేజీని, ఇక్కడ సీసీ ప్రాజెక్టు కూడా గతంలో ఒక 2-3 సంవత్సరాల కిందట అది మూసివేయబడింది. నెక్స్ట్ తర్వాత వచ్చేసి ఇక్కడ కృషి విజ్ఞాన కేంద్రం, రైతులకు ఏదైనా ఉపయోగపడే ఉద్దేశంతో కృషి విజ్ఞాన కేంద్రాన్ని స్టార్ట్ చేశారు. ఈ సంస్థలన్నీ ఈరోజు దినదినాభివృద్ధి చెంది ఆయన చనిపోయి 33 సంవత్సరాలు పూర్తయినా కూడా ఇంకా ఆయన పేరును ఎప్పుడు కూడా ఇంకా కొన్ని అంటే సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు కూడా ఆయన పేరు స్థిరస్థాయిగా నిలబడే కార్యక్రమం చేసిపోయాడు. ఇప్పుడు ఇంతవరకు మన సీనన్న గారు చెప్పినట్టు కూడా ఆర్టీసీ బస్ స్టాండ్ అయితే ఆ రోజు ముస్లిమ్స్కు బయటికి రాలేరనే ఉద్దేశంతో ఆ రోజు ఖాదీ గ్రామోద్యోగ సమితి ఏర్పాటు చేయడం జరిగింది, వాళ్ళ మీద అమితమైన ప్రేమతో. అలాగే ఒకరికి కాదు, అన్ని వర్గాల ప్రజలకు, అన్ని కులాల ప్రజలకు కూడా ఆయన ఇతోధికంగా ఆయన సేవలు అందించినాడు. ఆయన తర్వాత ఆయన సంస్థల బాధ్యతను అన్నింటినీ పెండేకంటి బాలాజీ గారు తీసుకొని ఘనంగా జరుపుకుంటున్నారు. ఎందుకంటే తండ్రికి వారసులు ఆస్తులకే, కానీ ఆయన పెండేకంటి బాలాజీ గారు ఆస్తులకు కాకుండా ఆయన ఆశయాలకు వారసుడై ఈరోజు మన సంస్థలని నిర్విఘ్నంగా జరుపుతా ఉన్నారు, ముందుకు తీసుకుపోతా ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మకు శాంతి కలగాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ విరమించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ Tanguturi Seenayya గారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య ముద్దుబిడ్డ మరియు బనగానపల్లె పట్టణానికి సంజామల, కోవెలకుంట్ల ఈ ఏరియాలకు సుపరిచితులైనటువంటి శ్రీ పెండేకంటి వెంకటసుబ్బయ్య గారి 33వ వర్ధంతి సందర్భంగా మేము ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. మా ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామందికి సార్ వాళ్ళు చెప్పినట్లు చాలా సేవలు చేశారు. ముఖ్యంగా విద్యకు సంబంధించి ఈ ఏరియాలో చాలా అభివృద్ధి చేశారు. తర్వాత ప్రత్యక్షంగా నాకు, మా కుటుంబానికి పెండేకంటి వెంకటసుబ్బయ్య గారు, పెండేకంటి బాలాజీ గారు కూడా మాకు లైఫ్ ఇచ్చారు. వాళ్ళు మాకు మంచి జాబ్స్ ఇచ్చినారు. అదేవిధంగా చాలామందికి వాళ్ళు విద్యకు సంబంధించి చాలా సేవలు, కాలేజీలు నెలకొల్పడం జరిగింది. ఈరోజు వారికి నివాళులు అర్పించడం నిజంగా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారాలు. ఈరోజు పెద్దలు గౌరవనీయులు గవర్నర్ గారు అయినటువంటి పెండేకంటి వెంకటసుబ్బయ్య గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు పాలిటెక్నిక్ కాలేజీ నందు ఆయన విగ్రహానికి పూలమాల వేసి అర్పించడం జరిగింది, నివాళులు అర్పించడం జరిగింది. వారు ఇలాంటి సేవా కార్యక్రమాలలో గతంలో 33 సంవత్సరాల కిందట చేసినటువంటి సేవలు ఎన్నోటి ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా మనకు ప్రతిఫలంగా కనపడుతుండేటివి విద్యారంగంలో అనేటువంటివి. రైల్వే దాంట్లో మనకు వస్తున్నటువంటి రైలు అనేటువంటిది ఆయన స్థిరస్థాయిగా నిలిచినటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టం. వాటిలో ఇట్లాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆర్య వయసులో అయినప్పటికీ కూడా ఆయన దేశ రాజకీయాలలో అత్యున్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించి ఆయనను గౌరవించడం అనేటువంటిది మన యొక్క ఉద్దేశం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ కళాశాలలో ఆయనకు నివాళులర్పించడం మాకు సంతోషదగ్గ విషయమని తెలియదు.
సర్లే లేకుండా.
ఈరోజు పెండేకంటి వెంకటసుబ్బయ్య 33వ వర్ధంతి సందర్భంగా మన Tanguturi Seenayya గారి ఆధ్వర్యంలో మేము వచ్చినాము. మేము ఆర్యవైశ్యులుగా ఉండడము, మా ఆర్యవైశ్యులు ఆయన పుట్టడము, మాకు ఎంతో సేవ చేయడము మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. బనగానపల్లె వాసిగా ఉండడం మాకు చాలా ఆనందంగా ఉంది.